నువ్వు చెప్పాలి,
పిలిచిన మీరు వినలే.
నా కళ్ళు చూడు అని చెప్పాలి.
ఇటు ఒకవైపే చూడు,
బడంపేట దిగిన అక్కడి నుంచి లొకేషన్
ఇటు కూడా చూడండి ఒకసారి. అయ్యో అందరు లేచిపోయారు. నా వీడియోలో చూస్తున్నా.
నువ్వే చూపిస్తున్నావు కదా.
స్వీట్ స్వీట్ పెట్టు.
కానీ మీరు తినండి, తీస్తుంటా.
Hi friends, welcome to Santoshi family and vlogs. ఈరోజు అయితే పార్ట్ టూ అండి. ఇది వచ్చేసి ఏంటంటే హల్దీ కంటిన్యూషన్ అనమాట. సో ఇక్కడంతా మంగళహారతి ఇచ్చేసిన తర్వాత బిల్డింగ్ పైనకి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ వాళ్ళు అంటే వీడియోగ్రాఫర్ ఇంకా ఫోటోగ్రాఫర్ మొత్తం ఫొటోస్ అవి తీసుకుంటా అని చెప్పారనమాట. సో అందుకనేసి అది ఎలాగా కూర్చోమన్నారు అవి ఏంటి అనేది నేను ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడైతే వాళ్ళు వీడియో తీసుకుంటున్నారనమాట. ఇంకా నార్మల్గా ఏంటంటే ఇలా కూర్చోబెట్టేసి అలాగా ఒక జల్లెడలాగా పెట్టేసి పైనుంచి అయితే వాటర్ అయితే పోయమన్నారు. సో ఇలాగ అందరు కలిసి చేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా ఇందులోనే వీడియో అయితే తీసుకుంటున్నాను. సో ముందు అయితే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు అండ్ నేను వెనకాల నుంచి ఎప్పుడు వీలైతే అప్పుడైతే వీడియోస్ అవి తీస్తున్నాను. ఇంక ఇక్కడ మా చిన్నది కూడా చాలా ఎక్సైటెడ్ అనమాట. సో నేనే పోస్తా అని చెప్పేసి తనే పోస్తుంది. అండ్ యాక్చువల్గా లాస్ట్లో వచ్చేసి ఏంటంటే ఈ నలుగు పిండిలో పసుపు అనేది మళ్ళీ కలిపారండి. అంటే సో పసుపు కొంచెం ఎక్కువైందనమాట. దానివల్ల ఏంటంటే అందరికీ కొంచెం పసుపుతోని కొంచెం మంటలాగా కూడా అయిందనమాట ఫేస్ పైన అంతా. సో అందరం కొంచెం ఐస్ అది పెట్టుకున్న తర్వాత సెట్ అయిపోయింది. సో వీడియోగ్రాఫర్ ఎలా అయితే చెప్తున్నారో సేమ్ అలాగే చేశారు. ఓవరాల్గా అయితే అందరం ఎంజాయ్ చేసామన్నమాట అక్కడ. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇలా గులాబీ పూలు ఒకటేసారి ఆయన వన్ టూ త్రీ అనగానే విసిరేయమని చెప్పాడనమాట. సో ఆల్రెడీ కొన్ని పూలు అయితే పచ్చిగా అయ్యాయి. సో అలా మంచి రాలేదంటే మళ్ళీ వేయమన్నారు.
Okay, ready, one two three.
ఇంక ఇక్కడ తోడి పెళ్లి కొడుకు కూడా మంచిగా ఎంజాయ్ చేశాడనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఒక ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా కిందికైతే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ స్నానం అవి అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వాళ్ళ అక్కయ్య వచ్చి రెడీ చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఫస్ట్ పెళ్లి బొట్టు అది పెడతారు కదా, సో అదైతే పెడుతున్నారు.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ కాళ్ళకి పారాణి కూడా పెడుతున్నారండి. సో పారాణి వచ్చేసి ఏంటంటే డైరెక్ట్గా మనకు బయట కూడా దొరుకుతుంది కదా, అది పెడితేనేమో పడట్లేదంట. అయితే ఇక్కడ పసుపు సున్నం వేసి కలిపారనమాట. సో అదే పెట్టారు. కానీ అది పెట్టిన తర్వాత మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత మొత్తం ఆరెంజ్ కలర్లోకి మారిపోతుంది, ఎందుకో రెడ్గా ఉండట్లేదు. అది ఎందుకో రీజన్ అయితే తెలియదండి, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఫొటోస్ తీసుకోవడానికి అయితే వాళ్ళు వచ్చారనమాట. సో ఇక్కడ నేను అందుకని బయట నుంచే తీస్తున్నాను, ఎందుకంటే ప్లేస్ లేదనమాట అక్కడ తీయడానికి. ఇక్కడ దేవుడి గది ఏంటంటే పొడుగ్గా ఉంటుంది, కానీ డోర్ అనేది చిన్నగా ఉంటుంది అనమాట. సో మనకు అక్కడ తీయడానికి లేదు. ఇది వచ్చి బయట అనమాట, వరండాలో. సో చాలా బాగా డెకరేట్ చేశారండి. యాక్చువల్గా ఇంతకుముందు ఇక్కడ కూడా ఒక రూమ్ ఉండేదన్నమాట. సో ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేశారని చెప్పాను కదా, సో అదే చిన్న హాల్ లాగా ఉండేదన్నమాట, అది తీయించేశారు. సో మొత్తంగా ప్లేస్ అయితే వరండాలో చాలా పెద్దగా అయింది. అండ్ ఇప్పుడు అక్కడే ఇది డెకరేషన్ అది చేశారనమాట. ఇంకా ఫైనల్గా పెళ్లి కొడుకు అయితే ఇలా రెడీ అయిపోయాడు. అండ్ వెనకాల తోడు పెళ్లి కొడుకు కూడా వచ్చాడనమాట.
సార్ ఇక్కడ చూడండి, పట్టుకోండి, మీరు కూడా పట్టుకో. కొద్దిగా వెనక్కి జరగండి, ముందుకు రండి మీరు. ఇక్కడ చూడు.
అరే నాన్నకి ఎడిటింగ్ లా జుట్టు రావాలి చూడు.
జుట్టు
నల్లగా కూడా చేయమను, పూల చేయమంటున్నావు. నల్లగా చేయమను.
అరే సచిన్, అటు సైడ్ అటు సైడ్
అట్లా పోనా? ఒక్క నిమిషం.
ఫేస్ కనబడదు, ఫేస్
ఇట్రా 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 వస్తావా?
నలుగు పెట్టినప్పుడు దిగింది బాగానే.
మళ్ళీ వీలు పడదు.
నలుగు పెట్టినప్పుడు దిగింది బాగానే.
దిగిందా?
కొంచెం కొంచెం అటు తింటామని.
అదో అటు చూడండి.
నా వీడియోలో చూస్తున్నా.
నువ్వే ఎక్కువ చూపిస్తున్నావు కదా.
స్వీట్ స్వీట్ పెట్టు సార్, స్వీట్ పెట్టు, స్వీట్ పెట్టు.
అత్తమా, ఇది పెట్టండి స్వీట్.
ఫుల్ క్యాలరీస్ పెరుగుతాయి ఇప్పుడు.
సో ఇలాగ మా ఇద్దరు అక్క వాళ్ళు కూడా పెట్టేశారు. ఇప్పుడు నేను వచ్చేసి మాత్రం ఇప్పుడు పెట్టట్లేదు, ఎందుకంటే రేపు మార్నింగ్ అంటే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి అంత పొద్దున్న ఎవరు లేరనమాట పెట్టడానికి. సో మళ్ళీ ఈవినింగ్ వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇంకా అందుకని మార్నింగ్ ఎవరైనా ఒకరు పెట్టాలి కదా అని చెప్పేసి మేము పెండింగ్లో ఉండిపోయామన్నమాట. అందుకని నార్మల్గా బొట్టు పెట్టయితే ఆశీర్వదిస్తున్నాము. అండ్ మా ఇంట్లో ఇందాక చూసారు కదా, మొత్తం అంతా సరదాగానే ఉంటుంది. మోస్ట్లీ చాలామంది ఇంట్లో ఇలాగే ఉంటుంది కదా. సో అవన్నీ మూమెంట్స్ క్యాప్చర్ కావాలని చెప్పేసి ప్రతిదీ కూడా వీడియో తీసానండి, అందుకని ఇందులో పెడుతున్నాను. మీకు ఏమైనా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
అండ్ తర్వాత వచ్చేసి మా చిన్న వదిన ఇంకా వాళ్ళ పిల్లలు కలిసి అయితే పెడుతున్నారండి. సో ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలన్నమాట. ఇక్కడ మా వదిన వేసుకున్న బ్లౌజు ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ వదిన వేసుకున్న బ్లౌజ్ కూడా నేను కుట్టిందే అనమాట. ఈ వర్క్ కూడా మేమే చేయించాము. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఫిట్టింగ్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఆల్రెడీ నా స్టిచ్చింగ్ ఛానల్ ఇవన్నీ కూడా పెట్టానండి, కటింగ్ స్టిచ్చింగ్ అంతా వీడియోస్. ఎవరికైనా కటింగ్ స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఛానల్లో అయితే వీడియోస్ చూడండి. సో ఇక్కడ ఒకసారి మీకు బయట కూడా చూపిద్దామని చెప్పేసి నేను బయటకు వచ్చానండి. ఇక్కడంతా బయట వరండాలో అనమాట. సో అక్క వాళ్ళ ఇంట్లో చాలా చెట్లు ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అంతా ఇల్లు కడుతున్నారు కదా అని చెప్పేసి బయట పెట్టేశారనమాట ఇలాగా. సో మీకు క్లియర్గా కూడా చూపిస్తాను నేను. చూడండి ఇక్కడ ఇన్ని చెట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ లోపల వరండాలో ఉండేవన్నమాట. ఇప్పుడు ఇంకా వరండా మొత్తం ఆక్యుపై అయిపోయింది కాబట్టి అవి తీసుకొచ్చి బయట పెట్టారు. అండ్ ఆల్రెడీ కట్టేటప్పుడే తీసి బయట పెట్టారంట, ఇంకా అలాగే ఉండిపోయినాయి అనమాట అవి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వెదర్ అయితే చాలా బాగుంటుందండి. చాలా పెద్ద ప్లేస్ అనమాట, అంటే ఓపెన్ ప్లేస్ చాలా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇది మొత్తం ఇప్పుడు ఫ్రీ ప్లేస్ అయింది కదా, చెప్పాను కదా ఇందాక. ఇంతకుముందు ఒక చిన్న హాల్ ఉండే అనమాట ఈ ప్లేస్ వరకు, ఇంకా అదంతా కూడా విరగొట్టించేశారు. అండ్ ఇప్పుడు ఇక్కడైతే ఇంకో వదిన కూడా పెడుతున్నారనమాట. ఇంక ఇప్పుడైతే ఫైనల్గా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఆశీర్వదిస్తున్నారు. అక్క పెట్టండి. ఇంకా తర్వాత ఇలా ఫోటోలకు పోజులు ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ మేము దిష్టి తీయడానికి అనేసి ఇక్కడ ఎర్రనీళ్ళు అయితే కలుపుతున్నాము. అయితే ఇక్కడ ఇంటికి పెద్ద కోడలు అనమాట, తను తనే కలుపుతుంది. సో పెళ్లి కొడుకు వదిన కదా, తను చెప్తుంది అనమాట, ఇంటికి పెద్ద కోడలు అని చెప్పండి పిన్ని అని అంటుంది అనమాట. ఇక్కడైతే ఇంకా మళ్ళీ ఆ ఫొటోస్ అవి తీసినారు కదా అని చెప్పేసి బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంక ఇక్కడ గాలి కూడా చాలా బాగా వస్తుంది.
సో ఇంక ఇక్కడైతే పిల్లలు కూడా బయట రిలాక్స్గా కూర్చున్నారనమాట, మంచి రిలాక్స్ మూడ్లో ఉన్నారు. అండ్ ఇంకా కాసేపు అయిన తర్వాత మళ్ళీ మేమందరం కూడా ఫొటోస్ దిగాము. అండ్ మా ఫ్యామిలీలో అయితే ఇంకా మంచిగా అందరు కూడా యూట్యూబ్లో పెడతాను అని అంటే పాపం అందరూ సహకరించారనమాట.
ఇందులో చూడండి,
సంతోష్
Santoshi family and vlogs.
YouTube YouTube
కింది నుంచే స్టార్ట్ అవుతుంది, పైనుంచి స్టార్ట్ అవుతుంది.
ఈ కెమెరా ఈ కెమెరా చూడాలి అందరు.
తర్వాత ఇందులో కూడా చూడండి. నైస్.
ఓకే
నవ్వాలి కొంచెం కొంచెం. ఏమైందక్క?
వస్తుందా?
ఒక్క నిమిషం.
కొద్దిగా
ఆ?
ఇటు ఇటు చూడండి, క్లోజ్ దగ్గర జరగండి.
ఆ.
రేఖక్క నవ్వండి.
అరే నీ పని అయిపోయిందా? వచ్చేసి బయటికి మనీష్.
ఇటు చూడండి, ఇటు చూడండి.
Two not three go two not three by one not two ఎక్కువ డైరెక్ట్.
ఇటు చూడు సంధ్య,
రోమి, నువ్వు చెప్పాలి. ఇది చూడు, నా కళ్ళు చూడు అని చెప్పాలి.
పిలిచినా మీరు వినలే.
హలో
ఇటు ఒకవైపే చూడు.
బడంపేట దిగిన అక్కడి నుంచి లొకేషన్
నీళ్ళేస్తాడంట.
నీది పంపిస్తే అక్కడి నుంచి లొకేషన్ చెప్తాను.
ఈ అక్క వాళ్ళైతే నాగ్పూర్లో ఉంటారనమాట. ఇంకా బాబు కూడా నాగ్పూర్లోనే ఉంటాడు. సో ఇంకా వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారనమాట, రేపు ఈవినింగ్ వస్తారు. సో నెక్స్ట్ వీడియోలో వాళ్ళందరినీ కూడా చూపిస్తాను.
మరి నువ్వెందుకు వచ్చిన మధ్యలో? అన్ననే రమ్మన్నారు.
తర్వాత ఇటు కూడా చూడాలి, అదంతా అయిపోయినాక, అది అయిపోయినాక ఇటు ఇటు ఇటు. సుమక్క డన్.
వాష్రూమ్ పైన
పడుకుందక్క చిన్నది.
కూర్చోరే, కూర్చో కూర్చో.
ఎందుకు?
రెస్పెక్ట్. రెడీ?
పిన్ని రజనీ రాలే, సాయంత్రం వస్తుందా?
చిన్న చిన్న
అంటే మేము ఇప్పుడు దిగినాం, నువ్వు లేకుండా అయిపోయింది.
ఏ యాంకిల్ పెట్టి.
అందరు ఇటు ఇటు కూడా చూడండి ఒకసారి. అయ్యో అందరు లేచిపోయారు.
అప్పుడే పదకొండు.
మాట్లాడు జూమ్ చేసి కానీ మీరు తినండి, తీస్తుంటా.
అయిపోయింది.